ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టిన పార్టీలు టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ. కానీ డబల్ గేమ్ ఆడుతున్నది జగన్మోహన్ రెడ్డి అనేది తెలుగుదేశం పార్టీ నాయకులే చేస్తున్న ప్రచారం. అసలు కూటమికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి సంబంధం? ఒక పక్క షా టీం వేరు అంటారు, నరేంద్ర మోడీ టీం వేరు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి ఉన్న పరిచయం వేరు అంటారు, అమిత్ షాకు చంద్రబాబు గారికి ఉన్న పరిచయం వేరు అంటారు. అలాగా ఇక్కడ పొత్తు విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన చంద్రబాబు గారు లేదంటే అమిత్ షా మోడీలో లేదంటే పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురికి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం అక్కడ కనిపిస్తుందా? రఘురామకృష్ణరాజు గారు చేసిన జగన్నే టార్గెట్ చేశారు, ఇప్పుడు అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేసిన వైసీపీనే టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళకి సీట్లు రాకపోవడానికి కారణం ఈ కూటమిలో ఉన్న ఎవరి పేర్లు చెప్పట్లేదు, జగనే కారణం అంటున్నారు. ఏంటి లింకు, డబుల్ గేమ్ ఆడుతున్నది ఎవరు? విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? జగన్మోహన్ ఒక రకంగా కూటమిలో సీట్ల కేటాయింపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేసేస్తున్నారా, లేదంటే కేంద్రంతో అలా మాట్లాడి ఈ స్థానాల్లో వీళ్ళని పెడితే ఆ ఓటు బ్యాంక్ వైసీపీకి కలిసి వస్తుందని చెప్పి ఒక వ్యూహం ఏమన్నా ముందు రచించుకొని కూటమి కట్టారా?
ప్రాక్టికల్గా ఏంటంటే ఇది సోషల్ మీడియా యుగం. సోషల్ మీడియాలో ఉండేటటువంటి క్యాడరు ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్చ జరిపే విద్యావంతులు కాదు ఇప్పుడు జరుగుతున్నది. విద్యావంతులలో పెర్వర్టెడ్ స్టేజ్, చదువుకున్న వాళ్ళే పెర్వర్టెడ్గా ఆలోచించడం, పెర్వర్టెడ్గా బిహేవియర్ వైపుకి వెళ్తున్నటువంటి రోజులు ఇవి. దాని పరిణామక్రమే ఇక్కడ కనబడుతుంది, ఆ భయమే ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు ఒక నల్లమెల్లికో ఒక రఘురామకృష్ణరాజుకో వైసీపీ వాడెవడు సపోర్టింగ్గా కామెంట్ చేయడు.
అవును, ఎందుకు చేస్తారు? చేయరు.
వాళ్ళకెవరు కామెంట్ సపోర్టింగ్గా చేసేది? తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు.
అంతే అంతే.
ఎందుకు? వాళ్ళు ఆ జట్టు కట్టున్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు చంద్రబాబుని తిట్టాడు అనుకోండి, వైసీపీ వాళ్ళు ఏం సపోర్ట్ చేయరుగా. వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ తెలుగు సర్కిల్స్లో వ్యతిరేకంగా వాళ్ళని తిట్టడం బిగించేస్తారు. వాళ్ళని ఇక ఫుట్బాల్ ఆడుకుంటారు, పార్టీకి వెన్నుపోటు పొడిచావు.
అంటే టీడీపీలో అందరూ ఇలా ఉంటారేమో, చంద్రబాబు గారిని అమితంగా ప్రేమించే వాళ్ళే ఎలా ఉంటారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ మనం కొన్ని రోజుల క్రితం మాట్లాడుకున్నాం, వర్మ కూడా టీడీపీ నాయకుడే. వర్మ పిఠాపురం వర్మకి ఎప్పుడైతే సీట్ రాదని తెలిసిందో వాళ్ళు ఎన్ని బూతులు తిట్టారో చంద్రబాబు నాయుడు గారు నా వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నాయి. అంటే అందరు నా గాడిని కట్టలేమేమో, ఎస్పెషల్లీ కొంతమంది ఉంటారా రఘురామకృష్ణరాజు గారు, రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు.
నేను అనేది ఇప్పుడైనా అక్కడ కార్యకర్తల దగ్గరికి వెళ్తే అమనాబూతులే తిడతారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి భయపడి వీళ్ళు మాట్లాడుతున్నారు అంటున్నా. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి భయపడి వీళ్ళు నిజం మాట్లాడలేరు. ఇప్పుడు కారణం ఏంటన్నది వాళ్ళిద్దరికీ తెలుసు.
అవును.
ఇప్పుడు Chandrababu Naidu Rajahmundry urban, Rajahmundry rural, Vijayawada central, Kakinada parliament, Hindupuram parliament ఇవన్నీ బీజేపీ అడిగింది. ఏమి ఇచ్చారు వాళ్ళు?
ఇవ్వలేదుగా.
హ్మ్.
అడిగిన విశాఖపట్నం అడిగితే ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదు కదా. ఆయన ఇవ్వాలనుకున్నయే ఇచ్చాడు.
అవును. అంతే.
వీళ్ళు అడిగిన వాటిల్లో కేవలం పదో వంతు ఇచ్చి మిగతా తొంభై శాతం ఆయన రుద్దాలనుకున్నదే రుద్దాడు కదా.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అనపర్తిలో ఆయన వాస్తవంగా చంద్రబాబు డబుల్ గేమ్ అన్నటువంటిది అక్కడ అసలు రీజన్.
హ్మ్.
ఆ ముక్క అనడానికి ఆయనకు వణుకు.
అవును.
మళ్ళీ రేపు పొద్దున వైసీపీ ఏం దగ్గరికి తీయదు కదా, వైసీపీకి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే, రేపు కూడా అతను గెలిచే అవకాశం ఉంది.
హ్మ్. అంతే అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఇవాళ తను వైసీపీని తిడితే ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇదే తెలుగుదేశాన్ని తిడితే వేరే ఆల్టర్నేటివ్ లేదు కదా, పోనీ వేరే చోటకి వెళ్ళి బతికే సీన్ కూడా లేదు.
టీ టీడీపీని తిడితే. హ్మ్. లేదు. హ్మ్.
కాబట్టి చంద్రబాబు మంచోడే, వేరే వాడు చెడ్డోడు కూటమిలో అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనపర్తి సీటు నాకు అనిపించిన లక్షణం ఆ ఇద్దరు ఆ ఇష్యూలో జరిగిన సీన్ ఏంటంటే, పురంధేశ్వరి మద్దతు అవసరం.
హ్మ్.
ఎందుకు? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి చంద్రబాబుకి.
ఎవరికవసరం? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అవసరం అంటే మొన్న క్రైసిస్ టైంలో రాష్ట్ర నాయకులు పైన ఒత్తిడి తెచ్చి కేంద్రం దగ్గరికి ప్రయత్నిస్తే అందువల్ల చంద్రబాబుకు అపాయింట్మెంట్ కుదిరింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అందులో కొంత పాత్ర ఈవిడిది కూడా ఉంటుంది.
హ్మ్.
లోకేష్ పట్టుకెళ్ళింది ఈవిడే కదా తీసుకెళ్ళినప్పుడు.
అవును. అవును.
ఆ విధంగా అక్కడ కొంత పాత్ర సీఎం రమేష్, సుజనా చౌదరి, పురంధేశ్వరి వీళ్ళందరూ కూడా కలపడానికే ప్రయత్నించారు.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. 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 హ్మ్.
దానికి ప్రధానమైన కారణం ఎవరు? పురంధేశ్వరి. పురంధేశ్వరి తను ఎట్టి పరిస్థితులు ఈ దఫా ఎంపీ అయ్యి కేంద్ర మంత్రి కావాలి, ఓ బలమైన పాత్ర పోషించాలి అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడికి చంద్రబాబుకి పడదు ఇదివరకు, ఇప్పుడు పడుతోంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తన అవసరం రీత్యా వరుస పెట్టి రెండుసార్లు ఓడిపోయింది.
అవును.
పద్నాలుగులో ఓడిపోయింది రాజంపేట, అప్పుడు బలవంతంగా రాజంపేట అంటే కట్టింది చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. రాజంపేట ఓడిపోయారు. హ్మ్. హ్మ్. విశాఖలో కూడా ఓడిపోయారు.
పంతొమ్మిదిలో డైరెక్ట్గా విడిగా పోటీ చేయడం వల్ల విశాఖలో ఓడిపోయింది.
హ్మ్. ఓడిపోయారు. ఓడిపోయారు. హ్మ్.
ఈ దఫా ముందుగానే పొత్తులో భాగంగా రాజమండ్రి అన్నటువంటిది ఆరు నెలల క్రితమే తను డిసైడ్ చేసుకుని చంద్రబాబు ఒప్పించేసుకుని, నందమూరి కుటుంబంలో జరిగినటువంటి ఒక మీటింగ్లో పురంధేశ్వరికి రాజమండ్రి చంద్రబాబు ఒప్పుకున్నారన్నటువంటి ఆరు నెలల ముందే తెలుగుదేశం బీజేపీలో ఉన్న ప్రతి ఒక్కడికి తెలుసు.
అది కూడా చాలా తక్కువ ఓట్లు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అందుకనే అసలు ఎవ్వడూ తెలుగుదేశంలో ట్రై చేయలే, ఈవిడ ఇంట్రెస్ట్ రాజమండ్రి కావాలన్నది.
అంటే ఈవిడ ఇంట్రెస్టేనా రాజమండ్రి? ఆహా! వి- అంటే విశాఖ అన్నారు ఫస్ట్లో, కాదా?
కాదు కాదు, ఇద్దరికి ఒప్పందం ఏంటంటే భరత్కి అల్లుడికి అది ఇచ్చేయాలి, ఆ కుటుంబంలో చిచ్చు రావద్దు, బాలకృష్ణ అక్కడే పోటీ చేయాలి, మంగళగిరిలో లోకేష్ పోటీ చేయాలి, కుప్పంలోనే చంద్రబాబు పోటీ చేసేయాలి, బాలయ్య అల్లుడు విశాఖలో పోటీ చేయాలి, ఇటు నుంచి ఈవిడ రావాలి.
మ- అల్లుడు బాలయ్య అల్లుడికి. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. బాలయ్య అల్లుడు విశాఖలోనే చేయాలి. ఓకే.
ఇది వాళ్ళ కుటుంబ పరమైనటువంటి తీర్మానం.
హ్మ్.
దానికి చంద్రబాబు ఒప్పుకున్నారు, ఫిక్స్ అయిపోయారు, అందులో భాగంగా డిసైడ్ అయిపోయారు.
వాళ్ళు వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. హ్మ్. హ్మ్.
కానీ ఆమెకి రేపు పొద్దున అక్కడ గెలిచి ఎంపీ అయితే తనకి తలనొప్పి, మంత్రి అయితే, కేంద్ర మంత్రి అయితే, కాబట్టి ఆవిడ ఓడాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
హుహు.
ఆవిడ ఓడాలంటే మీకు తెలుసు ఆ ఏరియా గురించి.
హ్మ్. హ్మ్.
రాజమండ్రి పార్లమెంటరీ స్థానం పరిధిలో మిగతా అన్ని నెక్ టు నెక్ వస్తాయి అసెంబ్లీ.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఒక్క ఇంకా రెండు బలమైనవి కూడా ఉంటాయి తెలుగుదేశానికి, రాజమండ్రి సెంటర్ ఇదే అర్బన్ రూరల్ వాళ్ళకి బలమైనటువంటి, మిగతా చోట్ల నెక్ టు నెక్ వస్తాయి.
హ్మ్. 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 అవును. అర్బన్, రూరల్. హ్మ్. హ్మ్. అవును.
ఈ రెండు చోట్ల గట్టి గట్టి ఓట్లే వస్తాయి తెలుగుదేశం.
హ్మ్. అవును. అవును. అవును.
అనపర్తి వచ్చేటప్పటికి అక్కడది ప్రభావితం చేస్తుంది, ఇన్ఫ్లుయెన్స్.
హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చే సీట్ల ఓట్ల వల్లనే ఎంపీ రెండు వేల తొమ్మిదిలో మురళీమోహన్ ఓడడానికైనా, రెండు వేల పద్నాలుగులో గెలవడానికైనా అంతే.
హ్మ్. ఒక రకంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటారు అనపర్తి సీట్‌ని. హ్మ్.
అది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇప్పుడు రాజమండ్రి రూరల్ అర్బన్ ఓడిపోయినటువంటి వైసీపీ ఎట్లా గెలవగలిగింది?
హ్మ్. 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 అవును.
అక్కడ యాభై వేల ఓట్ల మెజార్టీ రావడం వల్లే కదా.
అంతే. అవును.
కాబట్టి అనపర్తి సీటుని ఇక్కడ నల్లమిల్లి వెళ్తే కనుక ఖచ్చితంగా నెక్ టు నెక్ ఫైటర్,
ఖచ్చితంగా ఉంటది. హ్మ్.
అతనికి తెలుసు, అతను చంద్రబాబుకు.
తెలుసు. హ్మ్.
పురంధేశ్వరి గెలిచేస్తుంది అప్పుడు.
ఓకే. హ్మ్.
కాబట్టి పురంధేశ్వరి ఓడాలంటే అనపర్తి సీటు ఎవడంట కట్టాడు అసలు?
హుహు. హ్మ్.
దాని బదులు ఇంకో సీటు ఆఫర్ చేయొచ్చుగా,
హ్మ్. హ్మ్.
ఇంకో సీటు ఏదో ఒకటి ఆఫర్ చేయొచ్చుగా అక్కడే.
హ్మ్. హ్మ్.
పోనీ నరసాపురం సీట్ ఆఫర్ చేయొచ్చుగా, M L A seat, Bhimavaram M L A seat offer చేయొచ్చుగా, ఎందుకు చేయలే?
అవును. హ్మ్. హ్మ్. చేయొచ్చు కదా! అమ్మో! హ్మ్. హ్మ్. అంటే అక్కడ అంజిబాబు ఫిక్స్ ఆల్రెడీ. దాన్ని చేయరు. హ్మ్.
అది ఇక్కడ కావాలని ఇక్కడ పురంధేశ్వరికి అనపర్తి ద్వారా దెబ్బ కొట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క దెబ్బకి రెండు పెట్టలు. ఇక్కడ పురంధేశ్వరి వాడాలి, రెండో పక్కన అనపర్తిలో సోమవీర్రాజుని పెట్టించాలి.
హ్మ్. హ్మ్. బీజేపీ వాడాలి అక్కడ కూడా.
బీజేపీ అక్కడ సోమవీర్రాజు వాడాలి.
అదే. హ్మ్.
సోమవీర్రాజు రాజకీయ జీవితం సమాధానాలు.
హ్మ్.
ప్రత్యక్ష ఎన్నికలు అతను ఎప్పుడు గెలవాల, ఎమ్మెల్సీ సీట్తోనే ఉన్నాడు.
అదే. హ్మ్. హ్మ్.
కానీ ఎన్నికలు గెలిపించిన రికార్డు అతనికి ఉంది.
హ్మ్.
గతంలో రాజమండ్రి ఎంపీ గెలిపించాడా?
హ్మ్. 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 కా ఆక్ ఆకుల సత్యత.
కాకినాడ ఎంపీ గెలిచారా?
హ్మ్.
కాకినాడ ఎంపీ గెలిచారు, రాజమండ్రి ఎంపీ గెలిచారు, ఎమ్మెల్యే గెలిచారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ గెలుపుల్లో పోల్ మేనేజ్మెంట్ చేసినటువంటి వ్యక్తిగానే ఇతనికి బాగా ఫెమిలియారిటీ.
హ్మ్. హ్మ్. అవును. కానీ గెలిచి అసెంబ్లీ స్థానాలు కోల్పోతుంది కదా టీడీపీ. నిజంగా ఇదంతా కరెక్ట్ అనుకుంటే.
అంటే ఇప్పుడు నూట నలభై ఐదులో నూట నలభై నాలుగులో ఏ తొంభై నుంచి వంద అనేది తెలుగుదేశం టార్గెట్.
హ్మ్.
అక్కడ ఏ ప్రాబ్లం లేదు.
హుహు. హ్మ్.
వీటిట్లలో ఇక్కడ తన శత్రువుని కూడా ముందుగానే ఇప్పుడు లోకేష్కి ప్రాబ్లం వచ్చే విధంగా ఉంటే ఎవరిని పక్కన పెట్టేయాలి?
హ్మ్. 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 అవును.
బాలకృష్ణ ఎదిగితే ప్రాబ్లం అనుకున్నప్పుడు మీకు నిజం గెలవాలి యాత్ర అసలు ఒరిజినల్గా ఎవరు చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
జైల్లో చంద్రబాబు ఉన్నప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినోడు ఎవడు?
హ్మ్. అవును.
మొదట బాలకృష్ణ.
అవును. హ్మ్. లోకల్. హ్మ్. అవును.
మరి అతను ఎందుకు తిరగలా ఓదార్పు యాత్రకి?
హ్మ్. అవును.
భువనేశ్వర్ ఎందుకు దిగింది అంటే నందమూరి కుటుంబపు ఆశీస్సులతో నారావారి చేతులలో ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఉమ్,
ఇక్కడ బాలయ్య ఉపయోగపడాలి, బాలయ్యని సాటిస్ఫై చేయడానికి వాళ్ళ అల్లుడికి కూడా సీటు, అలాగే పురంధేశ్వరికి తను అడిగిన సీట్ ఇస్తున్నట్టు, కానీ తను గెలవడానికి ఇక్కడ దెబ్బ కొట్టడం రెండో పక్కన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అనపర్తి అసలు అడగ నాకు వద్దు మొర్రో అంటది బీజేపీ, వద్దు మొర్రో అన్న సీట్ అంట కట్టడం ఏంటి బేసిక్గా అక్కడ ఆ.
అవును ఉమ్, ఉమ్, ఉమ్. అది కూడా ముందు ప్రకటించేసి మొదటి లిస్ట్ లో. ఉమ్, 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 అవును.
ఫస్ట్ నుంచి అదే గొడవ, ఆ విధంగా రెచ్చగొట్టడం అక్కడ అనపర్తిలో ఆ, తట్టుకోలేనటువంటి విధంగా చేయటం.
ఉమ్, అదే ఉమ్,
అక్కడ ఈ రెండు నాకు అనిపిస్తోంది. అదైతే మాత్రం చంద్రబాబు వ్యూహాత్మకంగా బీజేపీ వల్ల తనకు ఓటు ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నాడు, కానీ తన ఓటు బీజేపీ ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ బీజేపీ బలపడాలని కానీ ఆయన కోరుకోవట్లేదు.
ఉమ్. వైసీపీ తన అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఎంతవరకు కుట్ర చేసిందని అనుకోవాలి కొన్ని వీళ్ళు మాట్లాడుతున్న మాటలని పరిగణలో తీసుకుంటే?
అంటే అమిత్ షా మరి అంతగా దిగజారుతాడని నేను అనుకోను. ఇప్పుడు ఆ, ఇవాళ ఇచ్చిన సీట్లు ఎవరిచ్చారు?
ఉమ్,
బీజేపీ అడిగిన ఇచ్చారా? బీజేపీ విశాఖపట్నం అడుగుతుంది, ఇవ్వలా. ఏలూరు అడిగింది ఇచ్చారా?
ఉమ్,
విజయవాడ అడిగింది ఇచ్చారా? కాకినాడ అడిగింది ఇచ్చారా? హిందూపురం అడిగింది ఇచ్చారా? మరి ఇంకేమి ఇచ్చినట్టు అక్కడ?
అంటే అడిగిన ఇవ్వలేదంటే కూడా మరి ఆ ఒక కోణంలో చూస్తే బీజేపీ ఎందుకు కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది అంటే?
అదే కదా ఇక్కడ అందరికీ అయోమయం ఏంటి, అమిత్ షా ఆ, అమిత్ షా డైరెక్ట్ గా సర్దుకోండి అని చెప్పాడు.
బాబు ఉమ్, అదే అంటున్నాను. ఉమ్.
ఆ,
అంటే అమిత్ షాని కన్విన్స్ చేయగలిగారు చంద్రబాబు గారు, అందుకే ఒప్పుకున్నారు అనేది ఇక్కడ.
అంతే కదా, కన్విన్స్ చేశాడు.
ఉమ్. అంటే అంత ఒక మెట్టు దిగిపోయి, అంటే తగ్గించుకోవడం ఒకటి ఫస్ట్ స్టెప్, రెండో స్టెప్ కూడా దిగిపోవాలని అంత అవసరం ఏమొచ్చింది బీజేపీ.
అవును, మరి ఇక్కడ ఇప్పుడు బా- రాష్ట్ర నాయకత్వం జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో అడిగింది.
ఉమ్,
త- అక్కడ ఏఐఏడిఎంకేతో జట్టు కలిగినటువంటి అన్నామలై, ఏఐఏడిఎంకే వల్ల మనకే ప్రయోజనం లేదండి, మనం డిఎంకేని కొడదాం అనుకుంటున్నాం, ముందు మనతో ఉన్న మిత్రశత్రువు ఏఐఏడిఎంకే, దీన్ని తొక్కితేనే మనం పైకి వెళ్తాం, నాకు వదిలేయండి అని అడిగాడు.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు చేసి చూపించి మేము కొడతామంది, చేసి చూపించాడు.
ఉమ్,
ఏఐఏడిఎంకేని పక్కన పెట్టి అతనికే ఫుల్ సపోర్ట్ చేశారు కదా.
ఉమ్,
లేకపోతే ప్రతి చిన్న పనికి మోడీ అక్కడికే ఎందుకు వెళ్తున్నాడు? చైనా అధ్యక్షుని అక్కడికే పట్టుకొచ్చాడు.
ఉమ్,
అసలు తన అధికారం కాదు కదా, అక్కడ ఏమున్నది అని తమిళనాడులో ఇప్పటికో పదిసార్లు వెళ్ళి ఉంటాడు నరేంద్ర మోడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకని అక్కడ నాయకుడు నేను తీసుకుంటా, నాకు వదిలిపెట్టండి, మీరు నాకు సపోర్ట్ ఉండండి చాలా అంటున్నాడు.
ఉమ్,
సక్సెస్ అయింది. అట్లాగే ఆ, అస్సాంలో అంతకుముందు సున్నా బీజేపీ, నాకు వదిలిపెట్టండి నేను చేసి చూపెడతాను అన్నాడు హిమంత బిశ్వ శర్మ.
ఉమ్, ఉమ్,
నాయకత్వం వదిలిపెట్టారు, సక్సెస్ చేసి చూపించాడు కదా.
ఉమ్,
అట్లాగా ఇక్కడ నాయకత్వం అంటల్లా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మే మేం చూసుకుంటాం, మాకు వదిలిపెట్టండి, బెంగాల్లో మాకు వదిలిపెట్టండి, మీరు ఎవరితో పొత్తొద్దు అన్నారు, సక్సెస్ అవుతున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నాయకత్వం మా వల్ల కాదు, ఈ నాలుగేళ్లని ఈ ఈ పురంధేశ్వరి వచ్చిన దగ్గర నుంచి కూడా మా వల్ల కాదు, మన వల్ల అయితే అవ్వదు, నాలుగు సీ ఓట్లు పెరుగుతాయి అంతే, నా ఓట్లు పెరుగుతాయి అంతే కొంత ప్రయత్నించింది సోము వీర్రాజు. ఏది ఇండిపెండెంట్గా అక్కడ ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ ద్వారా దీన్ని ఎదగనీయకుండా చేస్తున్నాడని గ్రహించి మొదట అక్కడ ఏఐఏడిఎంకే పరిస్థితి ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్తో ఉంది అని చెప్పినటువంటి వాడు సోము వీర్రాజు. కానీ జాతీయ నాయకత్వంతో కొట్లాడగలిగినటువంటి తెగింపు ఆయన ప్రదర్శించలేకపోయాడు.
కానీ ఒక డౌట్, తెలియకుండా ఏదైనా భారతీయ జనతా పార్టీ వైసీపీకి మేలు చేస్తుందా?
తెలిసినా తెలియకపోయినా వాళ్ళ వాళ్ళది చూసుకుంటది కానీ వైసీపీకి మేలు చేయడం కోసం ఎందుకు అవుతుంది?
అంటే నిర్ణయాలు వైసీపీకి మేలు చేసేలా ఉన్నప్పుడు బీజేపీ అలా ఏమన్నా చేస్తుందా అనేది.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ని బీజేపీ తెప్పించిందని మాట్లాడితే ఎంత వేరితనం ఉంటుందో ఇక్కడ అంతే ఉంటుంది. బేసిక్ సింపుల్ లాజిక్ ఏంటంటే రాష్ట్ర నాయకత్వం మా వల్ల కాదని చేతులు ఎత్తేసింది, ఒంటరిగా పోటీ చేస్తే మా వల్ల కాదు, అసలు అభ్యర్థులు దొరకట్లేదు, డబ్బులు ఖర్చు పెట్టేవాడు అసలు దొరకట్లేదు, ఓ రెండు శాతం మూడు శాతం ఓట్లు పెరిగితే కానీ పొత్తు పెట్టుకుంటే కష్టం, పొత్తు పెట్టుకోకపోతే కష్టం అని చెప్పేసింది. మరి అట్లాంటప్పుడు పొత్తుకి చంద్రబాబు వస్తున్నాడు, మీరు మాట్లాడితే సెటరేట్ అయిపోతుందండి అని చెప్పింది. మ్యాక్సిమం బార్గెనింగ్ అధినాయకత్వం చేసింది. సచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం, ఎంతో కొంత. ఇప్పుడు పెళ్లి పెళ్ళి అయ్యాక అబ్బాయి అమ్మాయి బాగా చిలక గోరింకలాగా చివరి దాకా ఉండాలనుకుని ఒక కోటి రూపాయలు కట్నం ఇచ్చారు. వాడు పెళ్ళి ముందు రోజున చచ్చిపోయాడు, పెళ్లి రోజున చచ్చిపోయాడు. ఏం చేయాలి? కోటి వదిలేసుకోవాలా? మా కట్నం ఏంటని చెప్పి గట్టిగా అడిగితే అంత్యక్రియలు పెళ్లికి సామాన్లు అన్నీ చేశాం కదా, ఈ డెబ్బై ఎట్టు పెట్టుకోండి అయ్యా అని చెప్పారు.
అదే. హ్మ్.
అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
దాన్నే అంటారు సచినోడి పెళ్లికి వచ్చిందే కట్నం.
హ్మ్.
అసలు మనకు పోటీ చేసే సీన్ లేదన్నప్పుడు, మనకు ఒక్క ఓటు కూడా రాదు, ఒక్క సీటు కూడా రాదు అన్నప్పుడు ఒక అరడజన్ ఎంపీ సీట్లు, ఓ పది ఎమ్మెల్యే సీట్లు సాధించుకుని అందులో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా జీరోతో బిగిన్ చేసినోడికి బోనసే కదా.
అవును. హ్మ్. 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 కానీ ఒకటి చాలా రాష్ట్రాల్లో ఆహ్, మోడీ లేదంటే అమిత్ షా వీళ్ళ నిర్ణయాలు చూసినప్పుడు మోడీ షా ద్వయం చాలా అద్భుతం. వాళ్ళ నిర్ణయాలు అది ఇది అని అనుకుంటూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ విషయ విషయానికి వచ్చేసరికి మోడీ షా అని డిఫరెంట్గా చూస్తున్నారు. ఆ ద్వయాన్ని ఏదో ఒక ద్వంద్వ ద్వయంగా చూస్తున్న పరిస్థితి. నిజంగా వాళ్ళకి తెలియకుండానో లేదంటే ఒక దీర్ఘకాలిక వ్యూహం ఉంటుంది అంటారు కదా భారతీయ జనతా పార్టీది ఎక్కువ, ఆ ఉద్దేశంతోనో జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారు ఏమైనా ఫేవర్గా ముందుకెళ్తున్నారు
అట్లా చేస్తుంటే వైసీపీతోనే పొత్తు పెట్టుకోవాలి కదా, లేదా ఒంటరిగా పోటీ చేయాలిగా.
అంటే ఆయన ఏమో వాళ్ళందరూ ఏంటంటే ఇంతకుముందు ప్రయత్నం చేశారు, మేము వద్దన్నాం, పొత్తుకు మాకు మొదటి నుంచి మాకు ఇష్టం లేదు వైసీపీ
అదే అంతే బీజేపీ అడిగింది, కానీ jagan రాలేదు కదా. మరి రానప్పుడు ఎందుకు చేయాలి?
అన్నారు. కానీ
రానప్పుడు jagan ఎందుకు కాపాడాలి?
అదే అంటున్నాను, అక్కడైనా దీర్ఘకాలిక వ్యూహం ఏమైనా ఆలోచిస్తుందా అంటున్నాను నేను బీజేపీ.
దీర్ఘకాలికం ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఏంటయ్యా అంటే ప్రజెంట్ నాయకత్వం ఫెయిల్యూరు కాబట్టి పొత్తు కంపల్సరీ అయింది. దీంట్లో సింపుల్ లాజిక్ ఏంటయ్యా అంటే ఎవరినో గెలిపించాలని కాదు, ఇందాక నేను చెప్పినట్టే సచినోడి పెళ్లికి వచ్చిందే కట్నం, ముందు కాసిన సీట్లు వస్తే తర్వాత చూసుకుందాం ఎవరిని కొట్టాలంది. గెలిచి వచ్చారనుకోండి ఒక రూటు, ఓడితే ఇంకొక route, plan A plan B.
అంటే ప్రధాన ప్రతిపక్షాన్ని తొక్కేస్తే ఆ ప్లేస్లోకి ఖచ్చితంగా బీజేపీ వస్తుంది కదా, ఆ ఆప్షన్ ఏమైనా తీసుకుంటుందేమో.
అట్లా అయితే కనుక నాకు తెలిసి ఇండిపెండెంట్గానే పోటీ చేసేవాళ్ళు. ప్రధాన ప్రతిపక్షాన్ని తొక్కేస్తే వచ్చుద్ది అనుకుంటే వీళ్ళు పోటీ చేయడమే కాదు, జనసేన కూడా పోటీ చేయించేవాళ్ళు బలవంతంగా. ఇప్పుడు తనని కాదనే స్థాయిలో లేడు కదా పవన్ కళ్యాణ్.
అవును.
ఆఫ్టర్ ఆల్ ఇరవై ఒక్క సీట్ల కోసం పొత్తు ఎందుకు నీకు, మనం ఒంటరిగా పోటీ చేద్దాం రా అంటే ఇరవై ఒకటిలో పవన్ కళ్యాణ్ ఓ పదో పదిహేను గెలుస్తాడు. వీళ్ళిద్దరు గెలిస్తే పదిహేను ఇరవై గెలవరా?
అవును.
ఖచ్చితంగా అదే ముక్క చెప్పి అవసరమైతే ఫైనాన్షియల్ సాయం ఏం చేస్తాం రా అని చెప్పి చేయరా? అప్పుడు ఇంక తెలుగుదేశానికి అవకాశం ఎక్కడ ఉంటుంది?
కానీ మొదటి నుంచి కూడా గతంలో ఒక గతంలో అంటే ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల క్రితం జరిగిన ప్రచారం, సుజనా చౌదరికి సీఎం రమేష్కి టికెట్లు ఇచ్చే విషయంలో బాబు గారే అడ్డుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేరు అనేది. కానీ అంటే వచ్చినా గెలవలేరు అనేది. వాళ్ళ ఫైనాన్షియల్గా బలంగా ఉన్నారో లేదంటే ఇప్పటి వరకు వాళ్ళ మీద ఇంకా టీడీపీ ముద్రే ఉంది బీజేపీలో ఉన్నా సరే. ఇప్పుడు కనుక గెలిస్తే ఇప్పుడు గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు బీజేపీ అభ్యర్థులుగానే గెలుస్తారు కాబట్టి వాళ్ళు బీజేపీ అనాలి. ఇంకా ఆ టీడీపీ ముద్ర పోగొట్టుకోవడానిక లేదంటే బీజేపీ కూడా వాళ్ళకి కావాలని సపోర్ట్ చేస్తుంది.
లేదు, ఇప్పుడు వాళ్ళు ఫై ఇప్పుడు ఆ నియోజకవర్గాలలో ఫైనాన్షియల్గా ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు వాళ్ళు కాబట్టి ఇచ్చింది సీట్లు.
ఆర్థికంగా ఉంటుంది. అవును.
ఇంకోటి ప్రూవ్ చేసుకోవడం కూడా వాళ్ళు కూడా
అది అది కూడా నాన్ లోకల్ ఇప్పుడు వాళ్ళు పోటీ చేసే స్థానాలు.
వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అవకాశాలు రాక మేము మా వల్ల కావట్లేదండి అని చెప్తున్నారు. అవకాశం ఇచ్చారు, ప్రూవ్ చేసుకోండి. పోనీ వాళ్ళే కనుక కడప సీట్ అడుగుతారా? ఎక్కడ అడగాల? సీఎం రమేష్ సొంతదంటే నాన్ లోకల్ అనుకుంటే కడప అడగాలి.
అవును.
మరి కడపలో పోటీ చేస్తాడు అతను, ఇచ్చేవాడు కడప కావాలంటే.
కడప అడగాలి, లేదంటే రాజంపేట వాళ్ళకి ఉంది కాబట్టి.
కడప కావాలంటే తెలుగుదేశం ఇచ్చుండేది,
అవును.
ఇచ్చుండేది తెలుగుదేశం ఖచ్చితంగా. కానీ అడగలేదుగా.
అప్పుడే
అతనే అనకాపల్లి విశాఖపట్నం అడిగాడు.
అదే.
ఇప్పుడు ఆ లెక్కన సుజనా చౌదరిదైనా అంతే, తను కూడా కడప అడిగితే ఇచ్చేవాళ్ళు కదా, కాదు కదా, అతను కృష్ణా జిల్లానే కాబట్టి ఇదే అడిగాడు.
అవును.
తనకంటూ సొంత వీళ్ళందరూ ఎప్పుడూ హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళు కదా.
అదేలేండి.
కాబట్టి ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనాలి అంతే. ఆ లెక్కనైతే jagan చంద్రబాబు కూడా అంతే కదా,
అంటే అంటే రాయలసీమ వాసులుగా చూడలేము వీళ్ళని.
మొత్తం అందరూ తెలంగాణ వాళ్ళే.
అవును.
ఆంధ్రాలో ప్రభుత్వాన్ని వెళ్తుంది, తెలంగాణలో పౌరసత్వం ఉన్నవాళ్ళు ఒరిజినల్గా చెప్పాలి. తర్వాత ఇక్కడ పౌరసత్వం తీసుకున్నారు, ద్వంద్వ పౌరసత్వం అనమాట.
jagan ఇన్వాల్వ్ చేయడానికి కారణం ఏంటి సింపుల్గా చెప్పాలంటే?
చంద్రబాబుని ఏమనలేక.
అంతేనా? తెలుగుదేశం పార్టీలో ఉన్న బాబు గారి ప్రేమికులు. రైట్, చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఇన్వాల్వ్ చేయడం అనేది కూడా ఒక రాజకీయమేనా, లేదంటే వాళ్ళు నిజంగా బాబు గారి మీద ప్రేమతో ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేసే ప్రయత్నం, ప్రజలు ఎంతవరకు నమ్ముతారు ఈ పొత్తుల వ్యవహారం, ఇది ఎంతవరకు వీళ్ళకి కలిసి వస్తుంది, వేచి చూద్దాం.